మీటింగ్లో అధికారులపై అసంతృప్తి. అవును, అధికారుల వల్లే అసంతృప్తి అయితే ఉంది. ప్రజా సమస్యలను నాణ్యతగా పరిష్కరించడం లేదని జిల్లా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నిందలు. తన వైఫల్యాలను అధికారులపై నెడుతున్న వైనం. విస్తుపోయిన ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ల అధికారులు. రెడ్ బుక్ పాలన సాగిస్తూ వారు చెడ్డ పేరు తెచ్చుకుంటే తామేం చేస్తామని ఆవేదన. అక్రమ కేసులతో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తుంది ఎవరు? ఇష్టానుసారం బదిలీలు, కక్ష సాధింపులతో పరిపాలన ఎలా సాధ్యం? సో సూపర్ సిక్స్ సహా ఇతర హామీలు నెరవేర్చలేకపో లేక వారు తప్పులు చేస్తూ తమపై నిందలు వేయటం దారుణమని చెప్పేసి ఆగ్రహం. అరవై తొమ్మిది శాతం నుంచి ముప్పై శాతానికి తృప్తి సంతృప్తి స్థాయి పడిపోయిందట. రాష్ట్రంలో సమస్యల పరిష్కారం కావట్లేదని ప్రధాని కూడా చెప్పారట. అధికార పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, నేతలు చెప్పినట్లు పని చేయాలట. రాజకీయ పాలన అంటే ఇదేనని, కా ఇలాగైతేనే ప్రజలు ఇక్కడ ఆనందిస్తారని సీఎం సమర్థింపు. కలెక్టర్లు పోటీపడి పనిచేయాలని, పనితీరును బేరీజు వేస్తున్నామని హెచ్చరిక. మాఫియా రాజ్యంలో, స్కామ్ల పాలనలో ప్రజా సమస్యలకు చోటే లేదంటూ నివ్వెరపోయిన అధికారులు. సో ఈ విధంగా అధికారులు నిన్న జరిగిన మీటింగ్లో ఉద్యోగులు, ముఖ్యంగా చూసుకుంటే ఉద్యోగులపై ఈయనైతే ఈ విధంగా చెప్పడం అయితే జరిగిందని చెప్పేసి అంటున్నారు. ఉద్యోగులపై అసంతృప్తి అయితే వ్యక్తం చేశారని, వారిపై విధులపై అంటే వారు చేసే విధానం అయితే ఇంకా మెరుగుపడాలని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.